గ్రామాల్లో చెరువులు, కాలువలు, కుంటల వద్ద వ్యర్థ పదార్థాలు వేయకూడదని, ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వచ్ఛతకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని MPDO శ్రీనివాసులు వెల్లడించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం నాయుడుపల్లె గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ ఏపీఓ జీవరత్నం ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MPDO శ్రీనివాసులు పాల్గొని జిల్లా కలెక్టర్ మరియు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు గ్రామ ప్రజలు, విద్యార్థులతో కలిసి గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. గ్రామాలు పరిశుభ్రంగా ఉండేందుకు ఇంటి ముందు మరుగు లేకుండా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా MPDO శ్రీనివాసులు ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకునే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా MPDO శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రభుత్వం గ్రామాలలో ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకుంటకు ఒక్కొక్కరికి ఆరు వేల చొప్పున మంజూరు చేయడం జరుగుతుందన్నారు. మండలంలో సుమారు ఆరు వందల యాభై ఆరు ఇంకుడు గుంతలు మంజూరయ్యాయన్నారు. అందులో నాయుడుపాలెంలో యాభై ఆరు ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసేందుకు అన్ని చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఇండ్ల ముందు మురుగు లేకుండా, దోమల వ్యాప్తి చెందకుండా ఇలాంటి కార్యక్రమం చేయడం వల్ల ప్రజలు ఆరోగ్యకరంగా ఉంటారని తెలిపారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తడి పొడి చెత్తను వేరు చేసి పారిశుద్ధ్య కార్మికులకు అందజేయాలని కార్యక్రమంలో మార్కాపురం క్లస్టర్ ఇన్ఛార్జ్ సాంసన్, వెలుగు పిచ్చయ్య, గ్రామ సర్పంచ్, అధికారులు, విద్యార్థులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మార్కాపురం మండలము నాయుడుపల్లి గ్రామ పంచాయతీ పరిధి నందు ఈరోజు గౌరవ కలెక్టర్ గారు మరియు గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకి, వారి సూచనల మేరకి స్వచ్ఛాంధ్ర తర్వాత స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కి సంకల్పం చేశాం. ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమంలో మనకి టోటల్గా ఆరు వందల ముప్పై ఆరు వచ్చినాయి మండలానికి సోక్ పిట్స్. మన నాయుడుపల్లికి వచ్చేసేసి యాభై ఆరు సోక్ పిట్స్ వచ్చినాయి. ఇవన్నీ యాభై ఆరు ఈరోజు నిన్న మొన్న రెండు రోజుల క్రితం మొత్తం తవ్వించాము నాలుగు ఇంటూ నాలుగు నాలుగు మేరకి. మరి ఈరోజు వాటన్నిటిని ఓపెన్ చేయడానికి ఈరోజు ర్యాలీ పూర్వకంగా వచ్చి అన్నీ ఓపెన్ చేయడానికి తీసుకో అన్ని చర్యలు తీసుకున్నాము. ఈ సోక్ పిట్ వలన ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ ఇంటి ముందు మురుగునీళ్ళు నిలవకుండా ఉండటం వలన తద్వారా దోమలు పెరగకుండా, తద్వారా మనకి అంటువ్యాధులు అయినటువంటి మలేరియా, ఫైలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి వ్యాధులు రాకుండా మీరందరూ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ ద ముఖ్యంగా ఇంటి ముందు మురుగునీరు నిలవటం వలన డెంగ్యూ వ్యాధి, మలేరియా వ్యాధి రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. సో డెంగ్యూ వస్తే మినిమం ఈరోజు ఇటు లేదన్నా కూడా అటు ప్రభుత్వానికి కానీ ఇటు ప్రజలకు మీకు కానీ లక్ష రూపాయలు తక్కువ ఖర్చు కాకుండా అవుతుంది. కాబట్టి దయవంచి ప్రజలందరూ కూడా మీ ఇంటి ముందు నీరు నిలవకుండా ఈ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు వేల రూపాయలు ఒక్కొక్క ఇంకుడు గుంటకి, సో ప్రభుత్వం వారు మంజూరు చేసిన ఈ ఇంకుడు గుంటని ఖచ్చితంగా అందరూ నిర్మించుకొని మీ మీరు ఈ ఆరోగ్యం అనారోగ్యం నుంచి బారి నుండి తప్పించుకోవాల్సింది కోరుచున్నాను. మరియు ముఖ్యంగా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం కింద భారత భారత ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీగా సా- స్టార్ట్ చేశారు కాబట్టి దీంట్లో ప్రజలందరూ కూడా మీ ఇంటి చుట్టుపక్కల పరిసర వాతావరణం అంతా కూడా ఎటువంటి చిన్న చిన్న పేపర్లు కానీ వేయకుండా మా యొక్క గ్రీన్ అంబాసిడర్లకు రిక్షాదారు వచ్చినప్పుడు వారికి అందిస్తే మీ మీ గేదెల నుంచి, పశువుల నుంచి తర్వాత వచ్చిన ఈ కసురు కానీ పేడ కానీ అవి కూడా మీరు పంచాయతీకి ఇచ్చి తద్వారా వర్మీ కంపోస్ట్ చేయించుకొని సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకి ఈడ వర్మీ కంపోస్ట్కి ఎస్డబ్ల్యూపిసి షెడ్డు సంపద నుండి చెత్త నుండి సంపద కార్యక్రమం ప్రోగ్రాం కింద మనం షెడ్ నిర్మించాము. ఆ షెడ్డులో అన్ని విధాలుగా మనం ఈ చెత్తను వేరు చేసే కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి ఈ ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ ఈ నాయుడుపల్లి గ్రామ పంచాయతీ ప్రజలు వేడుకుంటున్నాను. ఇక్కడ సర్పంచ్ గారు అందరూ కూడా దీనికి సహకరించి ఎంపీటీసీ గారు కానీ, ఇక్కడ ప్రజానాయకులు కానీ, పురప తర్వాత గ్రామ పెద్దలు కానీ ఈ కార్యక్రమానికి సహకరించి ఈ యొక్క నాయుడుపల్లిని ఆ, చాలా క్లీన్గా మరి గ్రీన్గా ఉంచవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you very much.